నమస్తే. గ్రహణం విషయంలో గ్రహణము ఏర్పడిన తర్వాత జరిగే కష్టము, నష్టము అండ్ హ్యాపీనెస్ ఏదైనా తర్వాత కంటే గ్రహణానికి ముందే చూపిస్తుంది అనే సప్రమాణ జ్యోతిషారాన్ని మనకు అందించినటువంటి మన గురువు గారు శ్రీమాన్ తిరుమల నల్లాన్ చక్రవర్తుల వెంకట వరదాచార్యులు గారు మనకు అందించారు. కాబట్టి అయ్యో ఈ ఒక్కొక్క గ్రహణము యొక్క ఎఫెక్ట్ అనేది ఇప్పుడు మీ రాశికి లేదా మీ నక్షత్రానికి 6 నెలల కీడుని, సంవత్సరం కీడుని కలిగిస్తుంది అనే అటువంటి మాటలు విని అనవసరంగా భయపడొద్దు. మీరు ముందు గురుపాలిత లగ్న జాతకులైనట్లయితే సో విష్ణు సంబంధిత భగవంతుని యొక్క ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ప్రశాంతంగా ముందుకెళ్లే విధంగా చూసుకోండి. శనిపాలిత లగ్న జాతకులు అయితే ఈశ్వరుడు, పార్వతీ అమ్మవారి యొక్క ఏదైనా మీ మనసుకి నచ్చిన మీకు వచ్చినటువంటి స్తోత్రాన్ని వినడమో పారాయణం చేస్తూ ఉండడం ద్వారానో ఈ కాలాన్ని మీరు హ్యాపీగా దాటొచ్చు.